హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విక్రమాదిత్య మరోసారి పద్మావతిని అపార్థం చేసుకుంటారు. అక్క పాప దూరం అవడానికి కారణం పద్మావతే. ఇప్పుడు అక్క పాపతో ఎన్ని కష్టాలు పడుతుందో. తమ్ముణ్ణైన నేను అక్కని కాపాడుకోలేకపోయాను. అక్క ఎక్కడున్నావక్క అని చెప్పి బాధపడుతూ ఉంటారు విక్రమాదిత్య. ఇంతలో పద్మావతి టిఫిన్ తీసుకుని వస్తుంది. సారు, మీరు రాత్రి నుండి ఇప్పటిదాకా ఏమీ తినలేదు, ఈ టిఫిన్ తినండి అని అంటుంది. టిఫిన్ విసిరి కొడతారు విక్రమాదిత్య. సారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. అసలు ఏం జరిగిందో తెలుసా? ఆ మురళీగాడు నాకు ఫోన్ చేసి వదిన్ని కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తానని చెప్పాడు. ఆ విషయం మీకు చెప్తే ఇక వదిలికి టైం పెట్టాడు. అందుకే కేసు వెనక్కి తీసుకున్నాను సారు. వదిన ప్రాణాల కోసమే ఇలా చేసుండాను అనగానే, చూడు పద్మావతి, తప్పు జరిగిపోయాక చెప్పినా ప్రయోజనముండదు. భర్తకి చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయం తీసుకొని అక్కని ఇంటికి, అక్క కష్టానికి నువ్వు కారణమయ్యావు. ఏది ఏమైనా నిన్ను నేను క్షమించలేను పద్మావతి. ఎప్పటికీ మనం భిన్న ధృవాల్లా నిలిచిపోవాల్సిందే, ఉండిపోవాల్సిందే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. పద్మావతికి ఏం చెయ్యాలో అర్థం కాదు. సారు, నేను ఏం చేసినా ఈ ఇంటి కోసం, మీకోసమని మీకు తెలుసు. మీ కోపం చిన్న పిల్లవాడిలా ఉంటుంది. మీ కోపాన్ని, మీ మనసుని ప్రశాంతంగా ఉంచాలి. వదిన్ని ఎక్కడ ఉన్నా సరే వెతికి మీ ముందుకు తీసుకొస్తాను సారు అని చెప్పి మనసులో అనుకుంటూ రోడ్డు మీదకి వస్తుంది పద్మావతి. దీనంతటికి కారణం ఆ మురళీగాడే, వాడి అంతు చూస్తాను అని చెప్పి మురళి ఇంటికి బయలుదేరుతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా మురళి అరవిందని ఇంటికి తీసుకొస్తారు. చూడు రానమ్మా, నీ మీద ప్రేమతో నేను ఇంటికి తీసుకురాలేదు. మర్యాదగా కన్నబిడ్డ ఎక్కడుందో చెప్పు, లేకపోతే నా సంగతి తెలుసు కదా అని అంటారు. నీ సంగతి తెలిసినా నువ్వేం చేసినా నా పాప గురించి నేను చెప్పను. నువ్వు నన్ను ఏమీ చేయలేవని నాకు తెలుసు మిస్టర్ మురళి. కంటి పాప అయినా నా పాపని చంపి ఆస్తిని నువ్వు చేజెక్కించుకోవాలనుకుంటున్నావు. అందుకే నా పాపని క్షేమంగా ఉన్న చోటకి చేర్చేశాను. నన్ను చంపినా నీకు ఆస్తి రాదు. ఇప్పుడు పాప పుట్టింది కాబట్టి పవర్ ఆఫ్ పట్టాని పాపకి వెళ్తుందని నీకు తెలుసు. అందుకే పాపని చంపాలనుకుంటున్నావు. కన్న తండ్రివైన నువ్వు కసాయిలాగా మారితే తల్లినైనా నేను నా ప్రాణం పోయినా నా పాపని రక్షించుకున్నాను. నువ్వు నన్నేమీ చెయ్యలేవు అని అంటుంది ఇక అరవింద. కరెక్ట్గా అప్పుడే ఇక దివ్య ఆ ఇంటికి చేరుకుంటుంది. దివ్య కరెక్ట్గా వచ్చావు అని అంటారు ఇక మురళి. దివ్యను చూడగానే అరవింద షాక్ అవుతుంది. దివ్య ఇక్కడికేంటి వచ్చావు అనగానే, ఏ రాకూడదా బావా, చెప్పు బావా, నేనేం చెయ్యాలి అని చెప్పి అంటుంది దివ్య.
దివ్య, నీకే చెప్పేది, ఈ కసాయోడితో నీకేంటి పని అని అంటుంది. కసాయివాడు బావ కాదు అరవిందా, మీరు. మీకు నాన్ననైనా మా డాడీని ఎంత హింస పెట్టారు. అందుకే బావతో చేతులు కలిపి విక్కీని పద్మావతిని చంపాలనుకున్నాను, కానీ అది కుదరలేదు. ఇప్పుడు నువ్వు చచ్చిపోయినా సరిపోయేది. ఇప్పుడు అనవసరంగా పాపని కని బ్రతికిపోయావు అని అంటుంది. ఛీ, నువ్వు ఒక మనిషివేనా? నువ్వు ఒక ఆడదానివేనా? ఈ మూర్ఖుణ్ణి నమ్మి మాలాంటి వాళ్ళతో నువ్వు శత్రుత్వం పెంచుకుంటావా? అవునులే, మీ అమ్మ కూడా పెళ్ళైన మగవాణ్ణైనా మా నాన్నని చేసుకుని ఇదిగో నీలాంటి దాన్ని కనింది. మరి నువ్వేం చేస్తావు? వీడు ఎలాంటి వాడో తెలుసుకోకుండా వీడి మాయలో పడి నాలాగే ఇరుక్కుంటావు దివ్య. హెచ్చరిస్తున్నాను, వెళ్ళిపో. నీ తప్పేదైనా క్షమాపణ అడిగి మళ్ళీ పద్మావతి విక్కీ దగ్గరికి వెళ్ళిపో అని అంటుంది అరవిందా. అయ్యో అరవిందా, అంత సులువుగా వెళ్ళేదాన్నైతే ఇక్కడ దాకా ఎందుకొస్తాను? బావ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది అరవిందా. అవును అరవిందా, నీకు తెలీదా, అక్క మొగుడు బావే అవుతాడు, కానీ అక్క మొగుడు పెళ్లి చేసుకుంటానంటున్నాడు. ఎందుకంటే ఆస్తి తనదయ్యింది. మీ కుటుంబానికి టార్చర్ పెట్టాలి. అసలు మీకు మనిషి అన్న వాల్యూ తెలీదు. నిన్నెప్పుడూ బావా భార్యగా చూడలేదు, నన్ను ఇష్టపడుతున్నాడు. బావా నేను పెద్ద ప్లానే వేశాము. ఇప్పుడు అక్కడ వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళు ఏ పని చేసినా ఎదగనివ్వకుండా వాళ్ళని అడ్డుకుంటూ ఉంటాను. పద్మావతికి విక్కీకి గొడవలు సృష్టించి వాళ్ళిద్దరినీ విడిపోయేటట్టు చేస్తాను. బావా, నీకో విషయం తెలుసా? ఇప్పుడు పద్మావతి విక్కీ శాశ్వతంగా విడిపోబోతున్నారు. ఇదిగో నీపై ఉన్న కేసుని పద్మావతి తీసుకుంది కదా. ఇప్పుడు విక్కీ తనని చచ్చినా నమ్మటం లేదు. పాపతో సహా ఈ అరవింద మనందర్నీ వదిలి ఎక్కడికో వెళ్ళిపోయిందని మరింత కోపంతో రగిలిపోతున్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది అరవింద. అదేంటి, విక్కీ కారులో పాపని పెట్టాను కదా, మరి విక్కీ ఆ పాపని చూడలేదా? మరి ఆ పాపని ఇంటికి తీసుకెళ్ళలేదా? ఇప్పుడు ఎలా? పాప ఏమైంది? నా వల్ల విక్కీ పద్మావతి విడిపోతున్నారా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు ఎలా విక్కీకి ఫోన్ చేసి కారులో పాపని పెట్టానని చెప్పాలి. విక్కీ దగ్గర చేరుకుందని చాలా సంతోషంగా ఉన్నాను, కానీ నా పాప ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పి బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది అరవింద. ఇప్పటిదాకా మనతో వాదించిన అరవింద ఏంటి బావా లోపలికి సైలెంట్గా వెళ్ళిపోతుంది అని అంటుంది దివ్య. దివ్య, పాప ఎక్కడున్నా ఎంక్వైరీ చెయ్యాలి. పాపని చంపేస్తే గాని ఆస్తి మనదవ్వదు. అంటే అరవింద తెలివిగా పాపని తప్పించిందా బావా అని అంటుంది దివ్య. అదే కదా మరి అని అంటారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి మురళి ఇంటికి చేరుకుంటుంది.
నేను ఇంటి లోపలికి వెళ్తే వాడు ఏదైనా చేసి కవర్ చేస్తాడు. ఒకవేళ వదినా పాపన్ని వాడే దగ్గర ఉంచుకున్నాడేమో. నేను ఇంట్లోకి వెళ్ళకూడదు, గమనించాలి, చుట్టుపక్కల గమనించాలి అని మురళి ఇంటిని మొత్తం గమనిస్తూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా అరవింద బాధగా తన రూంలోకి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా, నువ్వెక్కడున్నావు? తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయావు, ప్రశాంతంగా ఉంటావనుకున్నాను, కానీ నిన్ను తమ్ముడు తీసుకుని వెళ్ళలేదా? మరి నువ్వెక్కడున్నావమ్మా, ఎక్కడున్నావు? నా పాప పుట్టగానే పొత్తిళ్లకు దూరమయ్యి ఎక్కడ ఉంది? భగవంతుడా, ఎందుకు నాకు ఇలా చేస్తున్నావు? అమ్మని చంపేశావు, నాన్నను తీసుకెళ్లావు, తమ్ముణ్ణి దూరం చేశావు, కన్న బిడ్డని కూడా దూరం చేశావు. ఈ దుర్మార్గుడు నన్ను చంపినా పర్వాలేదు, నా కన్న బిడ్డ రక్షించాలి, నా కన్న బిడ్డని నువ్వే రక్షించాలి. ఎక్కడ ఉంది? నాకు ఎలా ఎలా ఎక్కడి నుండి నేను బయటికి వెళ్ళాలి? నా పాపని నేను ఎలా ఎత్తుకోవాలి, ఎలా చేరుకోవాలి అని చెప్పి చుట్టూ చూస్తూ ఇక కిటికీ దగ్గరికి వస్తుంది అరవింద. కిటికీ నుండి కిందికి చూస్తుంది. తనకి దేవతల పద్మావతి కనిపిస్తుంది అరవిందకి. పద్మావతి అని పిలిస్తే అక్కడ ఎవరైనా వింటారని ఎలా, ఇప్పుడు ఎలా పద్మావతికి నేను ఇక్కడే ఉన్నానని చెప్పాలి, పాపని కారులో పెట్టానని చెప్పాలి అని చెప్పి గబగబా పేపరు పెన్ను తీసుకొచ్చి ఇక దానిలో రాసి ఉండగా చుట్టి కిందికి వేస్తుంది అరవింద. ఇటువైపు పద్మావతిని చూస్తారు రౌడీలు. ఏంటి ఎక్కడున్నావేంటి, మా సార్ని ఏం అడగాలనుకున్నావు అనగానే, ఏయ్ మీ సారు పరమ దుర్మార్గుడు, వాడికి బుద్ధి చెప్పాలనే వచ్చిండాను, నన్ను మీరు భయపెట్టలేరు అని అంటుంది పద్మావతి. వెళ్ళు, మరి ఇక్కడెందుకున్నావు అని అంటారు. ఇందులో పేపర్ కింద పడుతుంది. ఉండగా ఉన్న పేపర్ని చూస్తుంది పద్మావతి. పైకి చూసేసరికి ఎవ్వరూ ఉండరు. తనకేదో డౌట్ వచ్చి, మీ సార్ని ఇప్పుడు కలవను, శాశ్వతంగా జైల్లోకి వేశాక అక్కడికొచ్చి కలుస్తాను, మీ అంతు చూసేదాకా ఈ పద్మావతి వదలదు, వదిన ప్రాణాలతో ఉందని తెలిసింది కాబట్టి మీరందరూ బ్రతికి ఉండారు అని అంటుంది. ఓ అలాగా, సరే చూద్దాంలే అని అంటారు రౌడీలు. ఇక వాళ్ళు వెళ్తూ ఉంటే నాకు ఇక్కడేమి పని లేదు అని చెప్పి గబగబా కిందికి వంగి ఆ పేపర్ని తీస్తుంది పద్మావతి. ఉండగా ఉన్న పేపర్ని చేతిలో పట్టుకుని గబగబా కొంచెం ముందుకి వస్తుంది. పేపర్ ఓపెన్ చేసి చూస్తుంది. పద్మావతి, నేను ఇక్కడే ఈ దుర్మార్గుడి చెరలో ఉన్నాను. నా పాప నా పాపని మాత్రం విక్కీ కార్లో వదిలిపెట్టుండాను. నువ్వే ఆ పాపని తీసుకువెళ్ళాలి, విక్కీ దగ్గరికి చేర్చాలి. నన్ను ఈ దుర్మార్గుడు ఏమీ చేయలేడు పద్మావతి, ముందు పాపని రక్షించు అని అంటుంది. ఇక అరవింద ఆ పేపర్లో ఒక్కసారిగా కిటికీ వైపు చూస్తుంది. అరవింద దండం పెడుతూ కనిపిస్తుంది. వదినా అని ముందుకు రాగానే వద్దని సైగ చేస్తుంది. ముందు ముందు పాపని రక్షించుండాలా, ఈయన కారులో పాపని వదిలిపెట్టి వెళ్ళింది, మరి ఈయనకి పాప కనిపించలేదా? వెళ్ళాలి, పాపని కాపాడుకోవాలి అని చెప్పి పద్మావతి గబగబా ఆటోలో బయలుదేరుతుంది. వదిన పాపని విక్రమాదిత్య కారులో పెట్టాను అంటుంది. ఆ కారు హాస్పిటల్ ముందే ఉండాది, ఖచ్చితంగా అక్కడ జనాలు ఎవరికైనా ఆ పాప తెలిసే అవకాశం ఉంటుంది. విక్రమాదిత్య గారు పాపని తీసుకురాలేదు, వాళ్ళు ఎవరైనా తీసి ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళకి తెలిసే ఉంటుంది అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి వస్తుంది పద్మావతి. హాస్పిటల్ చుట్టుపక్కన చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎవరి కోసం వెతుకుతున్నావు అని అంటారు కొంతమంది. ఇక్కడ ఒక చిన్న పాప కారులో వదిలిపెట్టి ఎవరో వెళ్ళుండారని తెలిసింది, ఆ పాప గురించి ఏమైనా తెలుసా అని అడుగుతుంది. ఓ అదా, క్యాబ్ డ్రైవర్ కారులో ఎవరో పాపని వదిలిపెట్టి వెళ్ళిపోయారు, మేమేమో ఆ కారులో ఉన్న పాపని తీసుకువెళ్ళమని చెప్పాము, మాకంతా స్తోమత లేదు, అనాథాశ్రమంలోనే చక్కగా ఉంటుందని ఆ క్యాబ్ డ్రైవర్ చెప్పారు. మరి అనాథాశ్రమంలో వేశారో వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారో తెలీదమ్మా, ఆ పాప మీ పాప అని అడుగుతారు. అవును సారు, వదిన మీ కారులో వదిలి ఉండాది, కానీ మీరు పాపని అనాథాశ్రమంలో వేసేసుండారు. పాపని ఎలాగైనా కాపాడాలా, పాపని ఇంటికి తీసుకురావాలా అని చెప్పి పద్మావతి అనాథాశ్రమానికి వెళ్తుంది. ఇక అక్కడ పద్మావతిని చూడగానే, ఏంటి మీ వారు ఇక్కడికొచ్చి పాపని పెట్టి వెళ్ళారా అని అడుగుతూ ఉంటారు. ఇంతలో ఆశ్రమం పెద్ద ఆయన వస్తారు. అవును, మీ వారే రాత్రి వచ్చారు, పాపకి తనకి ఏ సంబంధం లేదు, కారులో దొరికిందని చెప్పారు, మేము ఆ పాపని తీసుకున్నాము అని అంటారు. సార్ అదంతా నిజమే, కానీ మా వారికి ఆ విషయం తెలీదు. ఆ పాప తన అక్క కూతురే, కన్న కూతురే. తన భర్త తన్ని చిత్రహింసలు పెట్టడం వల్ల పాపని కారులో పెట్టి తను ఎక్కడికో వెళ్ళిపోయింది. అది తెలియక ఆయన పాప అనాథని మీ దగ్గర వేసుండారు అనగానే, అమ్మా నువ్వు చెప్తుంటే నిజమో అబద్ధమో తెలియటం లేదు, కానీ మీ ఆయనే పాపకి నాకు సంబంధం లేదన్నారు. ఇది ఆశ్రమం, మాకు చెడ్డ పేరు వస్తుంది. తను సంబంధం లేదంటున్నారు, మీరు తన మేనకోడలు అంటున్నారు అనగానే, సారు ఒకటి మాత్రం నిజం, తను మేనకోడలే, తనకి ప్రమాదం ఉంది, తను నా చేతికివ్వండి అని అంటుంది పద్మావతి. లేదమ్మా, మీ వారిని ఒకసారి అడగండి, మీ వారు ఒకవేళ ఇక్కడికి వచ్చి పాప తన మేనకోడలే అని చెప్తే ఖచ్చితంగా ఇవ్వడానికి ట్రై చేస్తాం అనగానే విక్రమాదిత్యకి ఫోన్ చేస్తుంది పద్మావతి. ఫోన్ అనేది లిఫ్ట్ చేయడు. సారు ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పి ఎంతగా అనుకుంటూ ఉంటుంది. విక్రమాదిత్య, ఎందుకు పద్మావతి ఫోన్ ఎందుకు చేశావు అనగానే, సారు రాత్రి మీ కారులో ఉన్న పాప ఎవరో కాదు సారు, వదిన కూతురు మీ అమ్మగారు అని అంటుంది. పద్మావతి ఏం చెప్తున్నావు అనగానే, నిజం సారు, అది తెలియక మీరు అనాథాశ్రమాల్లోకి పాపని ఇచ్చేశారు. వదిన పాప ప్రాణాల కోసం మీ క్యాబ్లో వదిలిపెట్టి తను వెళ్ళిపోయింది. మీదే అది గుర్తించక పాపని అక్కడ వేశారు. మీరు త్వరగా రండి సారు, ఈ అనాథాశ్రమం నుండి మన పాపని తీసుకువెళ్ళాలి, వదిన పాపని మీ అమ్మని తీసుకువెళ్ళాలి. ఇది శుభవార్తో లేకపోతే తెలియని గ్రహపాటో తెలీదు, త్వరగా రండి సారు అని అంటుంది. పద్మావతి ఇది నిజమా అని చెప్పి ఫోన్ని కింద పడేసి క్యాబ్లో ఇక పరుగు పరుగున బయలుదేరుతారు విక్రమాదిత్య. పద్మావతి నువ్వు చెప్పేది నిజమా అనగానే నిజం సారు అని అంటుంది పద్మావతి. ఇక ఆ అనాథ అనాథాశ్రమం అతన్ని అడుగుతారు. పాప నేను పట్టుకోగానే ఏడవడం ఆపేసింది. నాకు తనకి బంధం ఏంటి అని నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు అర్థమైంది, ఆ పాపకి మేనమామని, నా అక్క కూతురు అనగానే చూడండి నిజంగా కొన్ని బంధాలు విచిత్రంగా ఉంటాయి. పాప ఎవరో తెలియదన్నారు, ఇప్పుడు మేనకోడలు అంటున్నారు. మీ అక్క ఎక్కడ ఉంది అని అడుగుతారు. ఇక జరిగిన విషయం తెలిసిన అతను బాధపడతారు. సరే వాళ్ళ పేరెంట్స్ ఎవరైనా వస్తే మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి పాపని ఇవ్వాలి. ఇప్పుడు మీరు మంచివారిలా ఉన్నారు కాబట్టి మీరు చెప్పిందంతా నేను నమ్మాను అని చెప్పి పాపని పువ్వుల్లో పెట్టి విక్రమాదిత్య చేతికి ఇస్తారు. విక్రమాదిత్య పొంగిపోతూ ఉంటారు. పాపని క్షుణ్ణంగా చూస్తున్న పద్మావతికి, సారు మీ అమ్మగారికి అరికాళ్ళ కింద పుట్టుమచ్చుందా అని అంటుంది. అవును పద్మావతి, అమ్మకి పుట్టుమచ్చుంది అనగానే, ఇదిగోండి సారు, మీ అమ్మే మీ అమ్మే వదిన కడుపున పుట్టుండాది, మీ ముఖంలో నవ్వు చూస్తుండాది అని అంటుంది. అవును అని చెప్పి ఆ పుట్టుమచ్చని ముద్దు పెట్టుకుంటూ, అక్క అమ్మని నాకు ఇచ్చి నువ్వు ఎక్కడున్నావక్కా అని అంటూ ఉంటారు. సారు అక్క వాడి చేతిలోనే ఉంది, వదిన అక్కడే ఉంది, మీరు పాపని తీసుకుని ఇంటికి వెళ్ళండి, నేను వదిన్ని తీసుకుని వస్తాను అని అంటుంది. పద్మావతి నిజంగా వాడి దగ్గర అక్క ఉందా అని అంటారు. అవును సారు, వాడికి తెలియకుండా వదిన నాకు పేపర్లో ఈ పాపని ఎక్కడ పెట్టానని చెప్పింది, అప్పుడే నిజం తెలిసింది, మీరు ఇంటికి వెళ్ళండి అని అంటుంది పద్మావతి. పద్మావతి జాగ్రత్త, పోలీసులు తీసుకుని వెళ్తావా అని అంటారు. అవును సారు, అవును, పాపని మీరు ఇక్కడి నుండి త్వరగా తీసుకువెళ్ళండి అని అంటుంది. పద్మావతి ఇక ఒక్కతే మురళి ఇంటికి వస్తుంది. అప్పటికే మురళి అరవిందని అక్కడి నుండి తీసుకొని ఇక ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇక అక్కడున్న పనివాళ్ళు, ఏంటి మేడం ఎవరు కావాలి అని అడుగుతారు. వదిన, మా వదల అరవింద్ వదిన ఇక్కడే ఉంది కదా అని అంటారు. లేదు లేదమ్మా, ఆవిడ్ని ఎవరో తీసుకువెళ్ళిపోయారు, రాత్రి నుండి తను కనిపించటం లేదు, పాపతో సహా వెళ్ళిపోయింది అని అంటారు పనివారు. అబద్ధం, వదిని నేను ఇందాకే చూసుండాను, మీరు అబద్ధం చెప్తున్నారు అని అంటుంది పద్మావతి. మీరు భయపడద్దు, వదిన్ని వాడు చంపాలనుకుంటున్నాడు, మీరు నిజం చెప్పండి అని అంటుంది. మాకు తెలీదమ్మా అని చెప్పి పనివారు అనడంతో ఇక చుట్టుపక్కల చూస్తుంది, బయటికి వస్తుంది. మురళి తనని బలవంతంగా కారు ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక పద్మావతి వాళ్ళ కారుని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక దూరంగా పద్మావతిని చూసిన మురళి, ఆగు పద్మావతి, అరవిందని కాపాడాలని ఏదో సాహసం చెయ్యాలని వెనకాలే ఫాలో అయ్యావు, నీ కళ్ళ ముందే అరవిందని చంపేయబోతున్నాను, తన పాపని తన చేతులారా క్షేమంగా ఉంచాను అనింది. నాకు సినిమా చూపిస్తుంది. తను లేకపోతే మీరు బ్రతికున్నంతకాలం విక్కీ నువ్వు చచ్చిన శవంతో స సమానం. నీకు విక్కీని దూరం చేశాను. ఇప్పుడు అరవింద్ని చంపేస్తే శాశ్వతంగా దూరం చేస్తాను, నా పగ తీరుతుంది అని చెప్పి ఇక అరవింద ఉన్న కారుకి నిప్పు పెడతారు మురళి. మురళి ఒరేయ్ ఆపు అని పరుగు పెడుతుంది. కారు ఇక మంటల్లో చిక్కుకుంటుంది. ఇక చూసావా, నాపై పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఈ కారు యాక్సిడెంట్ అయ్యి నేను కూడా చనిపోయినట్టు అనుకుంటారు. ఇంతకీ అరవింద మాడి మసైపోయింది అనగానే, ఒరే దుర్మార్గుడా, ఎంత పని చేశావురా, వదినా వదినా అని అరుస్తూ అక్కడే రోడ్డు మీద కుప్పకూలిపోతుంది పద్మావతి. ఇంతలో పోలీసులు వస్తారు. పోలీసుల దగ్గరికి వస్తారు మురళి. సార్ సార్ ఘోరం జరిగిపోయింది, నా భార్యకి పిచ్చి పట్టింది. రాత్ర నా భార్య అరవింద డెలివరీ అయింది. పాపని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటి నుండి పిచ్చిదానిలా ఎక్కడికి వెళ్ళాలో తెలియక తను చనిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. నేను రాత్రి నుండి నిద్ర లేకుండా తన్ని కాపాడుకున్నాను. ఇప్పుడు కారుని ఇక్కడికి తీసుకొచ్చి తనకు తనే లోపల ఫైర్ చేసుకుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక పద్మావతికి ఏం చెప్పాలో అర్థం కాదు. పద్మావతి, నువ్వే చూసావు కదా, నీ కళ్ళ ముందే తను అనగానే, అబద్ధం, ఇదంతా అబద్ధం, పాపని ఎవరో ఎత్తుకు వెళ్ళారని అబద్ధం చెప్పారు. ఇప్పుడు పాప మా దగ్గర ఉంది అంటే పోలీసులకి మా పైన అనుమానం కలుగుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? వదిన నా కళ్ళ ముందే కాలి బూడిదయ్యింది. వదినా, నువ్వు లేవని నేను మీ తమ్ముడికి ఎలా చెప్పాలి? ఈ మురళి నిజస్వరూపం ఈ పోలీసులకి నేను ఎలా చెప్పుండాలి? పాప ఇంటికి వచ్చిందన్న సంతోషంలో ఉన్నా ఆ ఇంటికి శోకమే మిగిలుండాది. వదిన, నువ్వు బ్రతుకున్నావని అనుకుంటున్న మీ తమ్ముడికి ఈ నిజం చెప్పను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది పద్మావతి. చూడండి, మీరేమవుతారు, ఇక్కడ ఈ టైంలో మీరెందుకున్నారు అని అడుగుతారు పోలీసులు. ఇక పద్మావతి సమాధానం చెప్పదు. ఇప్పుడు అరవింద గారు చనిపోయారు, మరి మీ ఇంట్లో ఏమైనా అనగానే, చూడండి సారు, ఆ విషయం మా ఇంట్లో తెలిస్తే బాధపడతారు, తమ్ముడు విక్రమాదిత్య ఖచ్చితంగా పిచ్చివాడైపోతారు అని అంటుంది పద్మావతి. ఏది ఏమైనా చనిపోయిన విషయం వాళ్ళకి చెప్పాలి కదా, ఫైర్ అయి చనిపోయారు, మీరు వెళ్ళండి, మీ కుటుంబానికి ధైర్యం చెప్పండి, మేము వచ్చి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్తాము అని చెప్పి పోలీసులు చెప్పడంతో అక్కడి నుండి పద్మావతి ఇంటికి బయలుదేరుతుంది బాధగా. ఇక మురళి పక్క పక్క నవ్వుకుంటూ, నిజంగా పోలీసులను కూడా నేనే సెట్ చేశానని ఎవ్వరూ నమ్మరు, కరెక్ట్ టయానికి కరెక్ట్గా వచ్చారు.
ఆస్కార్ అవార్డు ఇచ్చినా తప్పులేదు, ఇక మీరు ఈ గెటప్పులు తీసి ఇంటికి వెళ్ళండి అనగానే, సార్ మరి ఇంటికి ఇన్ఫర్మేషన్ అనగానే, చూడు పద్మావతి తన ఎమోషనల్ని మీ మీతో పంచుకుంది, మీరు కూడా ఎమోషనల్గా ఆ నిజాన్ని ఇప్పుడు చెప్పాలని అనుకోవటం లేదని అనుకుంటుంది. అంతే, ఇప్పుడు వాళ్ళ దృష్టిలో, పద్మావతి దృష్టిలో అరవింద చచ్చిపోయింది. కానీ అరవింద్ని చంపేస్తాను, ఇప్పుడు కాదు, ఆ బిడ్డ ఎక్కడ ఉందో అని తెలిసాక చంపేస్తాను, అప్పటిదాకా ఇక్కడే ఉంటావు అరవిందా అనగానే, దుర్మార్గుడా, నిజమెప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది, పద్మావతి ఇప్పుడు చనిపోయిందనుకుంది, పద్మావతిని నిన్ను చంపుతుంది అని అంటుంది ఇక అరవిందా. అవును అవును రానమ్మా, పద్మావతి నన్ను చంపుతుంది, ముందు పాప ఎక్కడుందో చెప్పు, నిన్ను వదిలేస్తాను అని అంటారు. నిన్ను చెప్పను అని అంటుంది అరవిందా. ఇది ఇలా ఉండగా పద్మావతి బాధగా ఇంటికి చేరుకుంటుంది. విక్రమాదిత్య పాపని ఇంటికి తీసుకుని వచ్చి జరిగిన విషయమంతా చెప్పి ఇంట్లో వాళ్ళతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇక అరవింద పాప తన కోడలే వచ్చిందన్న నాన్నమ్మ, అను ఆర్యలు, ఇక కుచెల నారాయణ ఆ పాపని చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక విక్రమాదిత్య చిన్న పిల్లవాడిలా ఆ పాపని ఎత్తుకొని తిప్పుతూ ఆనందంగా, అసలు ఆనందానికే అవధులు లేకుండా ఉంటాయి. ఇంతకీ పద్మావతి ఏది విక్కి? పాపని అనాథాశ్రమంలో నువ్వే వేశావు, పాప మేనకోడలు అని నువ్వే తెలుసుకున్నావు. ఇంతకీ పద్మావతి ఇంటి కోసం ఎన్నో చేస్తుంది, తను ఏదైనా చిన్న తప్పుంటే మన్నించు అనగానే, నాన్నమ్మ పద్మావతి పైన కోపం లేదు, కానీ ఇలాంటి పరిస్థితి వస్తుందని తను నేను అన్నాను. పద్మావతి ఎప్పుడూ నా గుండెల్లో కొలువయ్యే ఉంటుంది. పద్మావతి అక్కని తీసుకురావడానికి వెళ్ళింది, ఇప్పుడు అక్క కూడా వస్తుంది, ఇక మనకి ఏ కష్టాలు ఉండవు నానమ్మా. ఆస్తి లేకపోయినా అక్క అమ్మ నాతో పాటు ఉంటారు, ప్రశాంతంగా జీవితం గడిపేస్తాను, పద్మావతిని ఎప్పుడు ఇక అపార్థం చేసుకోను అని అంటూ ఉంటారు. ఇంతలో పద్మావతి ఇంట్లో అడుగు పెడుతుంది. అక్క అక్క వచ్చింది కదా అని చెప్పి చూస్తారు. పద్మావతి అక్క ఏది, అక్క ఎక్కడుందో తెలుసన్నావు కదా అని అంటారు. సారు ఘోరం జరిగిపోయుండాది, అక్కని వాడు ఎక్కడికో తీసుకువెళ్ళిపోయాడు అనగానే పద్మావతి అక్కని తీసుకువెళ్ళడమేంటి అని అంటారు. అవును సారు, మనకి దూరంగా వదిన వెళ్ళుండాది అని అంటుంది. అంటే అక్కని వాడు మనకి దూరం చేశాడా, అక్క ఎప్పటికీ రాదా అని అంటారు. సారు మీరు ధైర్యంగా ఉండండి, అత్త ఎలాంటి ఈ పాపని చూసుకోండి, వదిన ఎక్కడున్నా తను క్షేమంగా ఉండాలని దేవుణ్ణి కోరుకోండి అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ అరవిందని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది పద్మావతి. ఇక పద్మావతి దగ్గరికి పాపని తీసుకుని వస్తారు. పద్మావతి నన్ను క్షమించు, నిన్ను అపార్థం ప్రతిసారి చేసుకుంటున్నాను, ఇప్పుడు నిన్ను అపార్థం చేసుకోవటం లేదు. అక్కని వాడు తీసుకెళ్ళినా ఏమీ చెయ్యలేడు, అక్క ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది. పాపని మనకి ఇచ్చిందంటే అక్క ఎక్కడో క్షేమంగా ఉంటుంది.
ఇకపై ఈ పాపని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కని ఎంతగా ప్రేమించామో అంతకంటే ఎక్కువగా ప్రేమించాలి. నువ్వు బాధపడద్దు, నిన్ను నేను అపార్థం చేసుకోవటం లేదు. లే పద్మావతి లెగు అని అంటారు విక్రమాదిత్య. ఇక ఒక్కసారిగా తన్ని కౌగిలించుకుంటుంది, పాపని ముద్దు పెట్టుకుంటుంది. చూడమ్మా పాప, నువ్వు మా ఇద్దరిని దగ్గర చేశావు, కానీ వదిన దూరంగా, మనకందనంత దూరంగా ఆకాశానికి వెళ్ళిపోయింది. ఆ నిజం తెలిస్తే మీ మామయ్య తట్టుకోలేరు. తనకి నేను ఈ నిజం దాచానన్న సంగతి తెలిసినా తట్టుకోలేరు. అప్పటిదాకా ఆ శ్రీనివాసుడే నాకు తోడుంటాడు. ఈ నిజాన్ని ఎప్పటికీ చెప్పకూడదు. పోలీసులతో నేను అదే విషయం చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మావతి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.